ఆత్మీయులరా, పరమ పవిత్రము పావనము అయిన ఆదివారం నాటి శుభకరమైన సత్సంగానికి ఆనంద స్వాగతం. నిజంగా మనం ఎంతో ధన్యాత్ములం. ఎందుకంటే ఎందరో మహనీయులు మహానుభావులు ఉద్భవించిన దేశంలో పూజ్యులు భరద్వాజ master గారు ఈ భూమి మీద నడయాడిన కాలంలో ఆయనతో పాటు సన్నిహితంగా మెలగగలిగే ధన్యత మన జీవితానికి ఎంతో వరప్రసాదం. అటువంటి master గురించి మామూలుగా చెబుతారు, వేయి తలలున్నటువంటి ఆదిశేషుడు కూడా మహాత్ముల దివ్యత్వాన్ని పొగడలేరు అని. అట్లా మనం ఎంతవారం అని. అట్లా స్వామివారి అనేక విశేషాలు. ఇక్కడ స్వామి అంటే భగవంతుడు, ఆయన కళ్యాణకరమైన గుణాలను లక్షణాలను మనకు వివరించిన master గారు అని అర్థం చెప్పుకుందాం. ఆయన ఏం చేసేవారంటే, ఆయనది ఒక ఉద్యమం.
ఆ ఉద్యమం ఏంటంటే, యువతీ యువకులైన వారు మారితే ఈ సమాజం మారుతుంది, లోకానికి మేలవుతుంది, కుటుంబానికి మేలవుతుంది. వాళ్లకు కావలసినంత విషయాన్ని గన అందించకపోతే ఈ మొత్తం సమాజం అంతా అస్తవ్యస్తం అయిపోతుంది. ఇప్పుడు మనం అదే చూస్తున్నాం. ఇప్పుడు కుటుంబంలో ముఖ్యంగా యువతరంలో యథేచ్ఛగా ఉండేటువంటి సంస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కానీ master గారు ఏం చేశారంటే, అప్పట్లోనే యువతీ యువకులకు బలమైన వ్యక్తిత్వాన్ని ప్రోధి చేసి దాని ద్వారా వాళ్ళు జీవితాన్ని అద్భుతంగా సముపార్జించుకునేది ఎలానో చేస్తే బాగుంటుందో అని ప్రయత్నం చేయడానికే లెక్చరర్గా వచ్చారు ఆయన. తన వంతు కృషి, నేను సైతం ప్రపంచాగ్నికి సమితనొక్కటి ఆహుతి ఇచ్చాను అని ఒక సమిధ వలె ఆయన తన జీవితాన్ని ఖర్చు పెట్టి కాలేజీలో లెక్చరర్గా వచ్చారు ఆయన. ఆయన ప్రారంభించిన ఆ ఉద్యమంలో రెండో భాగం సత్సంగం. ఏది ఏమైనా ఒక విషయం ఏంటంటే, ఈ సమాజంలో ఉండే చిట్ట చివరి యువతీ యువకులకు భరద్వాజ master గారి దృష్టిలో జీవితం ఎలా గడపాలి, ఎలా గడిపితే అన్నిటికంటే ఉత్తమమైనది, దాని ద్వారా సత్ఫలితాన్ని మనం పొందగలము అనేది చెప్పగలిగితే ముందు మనం తెలుసుకొని అప్పుడే మనం ఆయనకు ఘన నివాళి అర్పించిన వాళ్ళము అవుతాం. ఇప్పుడు కేవలం వేదాంతం మాట్లాడే ఉపయోగం లేదు. కేవలం ప్రాపంచికంగా నేను, నా కుటుంబం, నా బతుకు, నా పేరు, నా ప్రఖ్యాతి అన్నా ప్రయోజనం లేదు. మరి జీవితం ఎలా సమన్వయం కావాలి? సమన్వయ రూపమైన జీవితానికి అర్థం భరద్వాజ master గారు. భరద్వాజ master గారు ఆయన ఏం చేశారు? అతి సామాన్యంగా జీవితం జీవిస్తూ మహాద్భుతమైన ఆలోచనలతో తన అంతరంగాన్ని నింపుకుంటూ సాటివారిని ప్రేరేపించేవారు. ఆ క్రమంలోనే ఆయన విద్యానగర్లో లెక్చరర్గా, ఆ తర్వాత head of the department of ఇంగ్లీష్గా పనిచేయడం జరిగింది. ఇటువంటి సత్పురుషులు దేహంతో ఉన్నప్పుడు వాళ్ళ సమకాలీనులు వాళ్ళని అర్థం చేసుకోవడం దాదాపు ఉండదు. master విషయంలో కూడా అదే జరిగింది. అందుకని master ఏం చేశారు, తనను ఆశ్రయించిన ప్రతి వారికి అర్థవంతమైన రీతిలో జీవితాన్ని మలుచుకోవడం ఎలాగో నేర్పడానికి ప్రయత్నించారు. ఆయన ఒక నిర్ణయం తీసుకునే విధానం భలే విచిత్రంగా ఉండేది. ఆయన సాయిబాబా పరమభక్తుడు, ప్రత్యక్ష దర్శనాన్ని పొందినవారు. అటువంటి ఆయన సాయినే శ్వాసించేవారు, సాయినే నామంతో స్మరణ చేసేవారు, సాయి మయంగా తన అంతరంగాన్ని నింపుకొని జీవించేవారు. అందుకని ఆయన ఏ పని చేసినా సాయి పరంగా, తత్పరంగా చేసేవారు.
సాయి పరంగా తత్పరంగా చేసేవారు. చాలాసార్లు ఆయన చేసింది పక్క వాళ్ళకి అర్థం అవదు, పక్క వాళ్ళకి అర్థం కానే కాదు. కానీ ఆ తర్వాత చూస్తే ఆయనదే సర్వశ్రేష్టమని తెలిసేది. ఒకసారి మాస్టర్కి ఏమైందంటే, షిరిడీకి దగ్గరలో ఎక్కడైనా కానీ ఉద్యోగం దొరికితే అక్కడి నుంచి ప్రతి వారం చివరిలో షిరిడీలో ఉండడం. షిరిడీలో ఉండడం అంటే ఆయనకు అమ్మ గుండె మీద తలబెట్టుకుని ఉండడం అంత అన్నంత ఇష్టం. ఆ గురు సాన్నిధ్యం అంటే అంతులేని ప్రేమ. అందుకని అక్కడికి వెళ్ళి ఉండవచ్చును అనే ఉద్దేశంతో ఆ దగ్గర ఔరంగాబాద్ ప్రాంతంలో ఉంటే కొన్ని గంటల్లో వెళ్ళొచ్చుగా షిరిడి అని అక్కడ మరాఠ్వాడా యూనివర్సిటీ అని ఒకటి ఉంటే అక్కడ పెద్ద ఉద్యోగం అది, దానికి అప్లై చేశారు. అప్లై చేసిన తర్వాత విచిత్రంగా ఆయనకు ఆ ఉద్యోగం ఆర్డర్ వచ్చింది, జాయిన్ అవ్వమన్నారు. master గారు ఏం చేస్తున్నారంటే ధ్యానం చేస్తూ స్మరణ చేస్తూ ఉంటే అది వద్దు అనిపించింది. సాయి సందేశంగా తీసుకున్నారు. ఒకసారి నిర్ణయించుకున్నాక అటు సూర్యుడు ఇటు ఉదయించినా మారడం master పద్ధతి కాదు. సరే, ఎటు తేల్చుకోలేక పైకి చూస్తేనేమో అది ఉత్తమమైంది, షిరిడి వెళ్ళొచ్చు తరచు, జీతం ఎక్కువ, ఉద్యోగం పెద్దది, అన్ని రకాల అవకాశం ఉంది అక్కడ. మరి లోపల అంతరంగ స్ఫురణ మాత్రం వద్దంటోంది. మనం ఎవరమైనా ఎప్పుడో ఆ ప్రవాహంలో కొట్టుకోబోతాం. master ఏం చేశారంటే, సరే ఇప్పుడు మనం అక్కడికి పోకపోతే నెక్స్ట్ ఎక్కడికి పోతాం, అరుణాచలం పోతాం సెలవులు కనుక. కనుక రెండు ఊర్లకు వెళ్ళడానికి పోవలసిన ప్రధాన కేంద్రం రేణిగుంట కాబట్టి రేణిగుంట పోయి ఆలోచించుకుందాం అనుకున్నారు. నేరుగా రేణిగుంటకెళ్ళి రైల్వే స్టేషన్లో ఒక మూల కూర్చొని ఆయన దగ్గర సంచి, చిన్న Baba పటం, దానికి అగరొత్తి వెలిగించి పెట్టి నమస్కారం పెట్టుకొని ధ్యానం చేస్తూ కూర్చున్నారు. విస్పష్టంగా వద్దు అనే సందేశం వచ్చింది. అంటే ఎట్లా, ఆయన లోపల అంతరంగం అంత స్పష్టంగా నో అంది. వెంటనే ఆర్డర్ చించేసి ఆవిడ పడేసి డస్ట్బిన్లో ఎక్కడో అంతే అరుణాచలం వెళ్ళిపోయారు. మొత్తం ఆయన స్నేహితులందరూ తిట్టారు. ఏమని, చూడు భరద్వాజ్, నీకేమో అవకాశాలు వస్తాయి, మాకు రావు, నువ్వు దాన్ని సద్వినియోగం చేసుకోవడం రాదు అని. అదేమోనోయ్ నాకు ఇలా అనిపించింది కనుక నేను చేయాలనుకున్నాను, చూద్దాం ఎందుకు అలా చేయించారో భగవంతుడు అన్నారు ఆయన. విచిత్రం. ఆ తర్వాత ఆయన స్థానంలో ఇంకొక ఆయన చేరాడు, విజయవాడ ప్రాంతం అనుకుంటా. చేరిన తర్వాత అక్కడ మరాఠ్వాడా యూనివర్సిటీలో అల్లర్లు ప్రారంభమయ్యాయి. ఎంత హింస అంటే అక్కడిక్కడ వెళ్ళిన వారు ఉన్నారే, వాళ్ళు చెప్పరాని ఇబ్బందులు పడ్డారు. సంవత్సరాల తరబడి ఉద్యోగం లేకుండా ఉన్నారు.
master మాత్రం పరమశాంతంగా అరుణాచలం వెళ్ళారు. అక్కడి నుంచి పూండిలో స్వామిని దర్శించారు. పరమశాంతిగా తన సాధనామయ జీవితాన్ని, సత్సంగ ఉద్యమాన్ని, విద్యానగర్ Baba మందిర నిర్మాణాన్ని ఇత్యాది అనేక మహోన్నత మహోదర కార్యక్రమాలు చేసుకుంటూ తన జీవయాత్ర గడపగలిగారు. సాయి సందేశం వింటే ఆ హృదయ సందేశంలోంచి స్ఫురించిన ఆ స్ఫురణ యొక్క మహా సౌభాగ్యవంతమైన, సుసంపన్నమైన, శక్తివంతమైనటువంటి స్ఫూర్తి ఇలా ఉంది. కనుక మాస్టారి మాట సాయి బాట, ఆయనలోంచి స్ఫురించే స్ఫురణ అది. అందుకని ఆయన నోటి వెంట వచ్చిన ప్రతి మాట తర్వాతి కాలంలో సత్యమని రుజువైంది. నిజమైన గురుభక్తుడిలోంచి గురువు ఎలా స్పందిస్తారో అందుకు గొప్ప ఉదాహరణ master. వారి పాదాలకు శతసహస్ర కోటి వందనాలు. నమస్కారం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram,
Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram.
Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.